Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So ఈరోజు మన వీడియో వచ్చేసి tutti frutti అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈ టూటీ ఫ్రూటీని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. పుచ్చకాయ మనం తినేసిన తర్వాత వేస్ట్ పడేస్తాం కదా, సో దాంతో అయితే ఈరోజు మనం tutti frutti ప్రిపేర్ చేస్తున్నామండి. సో టేస్ట్ కూడా మనం బయటకున్న టూటీ ఫ్రూటీకి ఏమాత్రం తీసిపోవండి, అదే టేస్ట్తో ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ మెథడ్లో మీరు ట్రై చేసి చూడండి. ఇంకా ఎప్పుడు బయట tutti frutti కొననే కొనరు, ఇంట్లోనే ఎప్పుడు ప్రిపేర్ చేసుకుంటారు. సో మరి ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీలో ఎవరైనా మన ఛానల్ని ముందుగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. సో ఇప్పుడు ఈ టూటీ ఫ్రూటీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం. ఇప్పుడు ఈ tutti frutti ప్రిపేర్ చేయడం కోసం నేను వాటర్ మిలాన్ అండి హాఫ్ తీసుకున్నాను, పుచ్చకాయ. సో ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి సో అది తినేసిన తర్వాత ఈ విధంగా మనకి తొక్కలు అనేవి మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ తొక్కలతోనే ఈరోజు మనం tutti frutti అయితే మనం ప్రిపేర్ చేస్తున్నామండి. సో ఇప్పుడు ఇది చూడండి, సో తినేసాం కదా దీన్ని, దీని మీద దీని మీద రెడ్ కలర్ లేయర్ ఉంది కదా, అది క్లీన్ చేయాలి. బ్యాక్ సైడ్ ఉన్న ఈ గ్రీన్ కలర్ లేయర్ కూడా మనం తీసేయాలి, పీల్ ఆఫ్ చేయాలి. సో ఈ మధ్యలో కనిపిస్తుంది కదా వైట్, దాన్ని మాత్రమే మనం యూజ్ చేసుకుంటామండి. ఒకసారి తీసి చూపిస్తున్నాను చూడండి మీకు. సో ఈ విధంగా దాని మీద ఉన్న రెడ్ మొత్తం మనం తీసేయాలండి, రెడ్ అనేది ఉండకూడదు, ఓకేనా. నీట్గా ఈ విధంగా తీసేసుకోవాలి.
ఇక్కడ ఇంకా మనకి గట్టిగా తగులుతుంది, మెత్తగా తగలదు. సో ఈ విధంగా చేసుకోవాలి. వెనకాల పీల్ ఆఫ్ చేసేయాలి. ఈ గ్రీన్ కలర్ లేయర్ మొత్తాన్ని, ఈ తొక్క మొత్తాన్ని తీసేయాలి. మధ్యలో మిగులుతుంది కదా మనకి, దాంతో మనం పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా, అర్థమైందా?
సో నేనైతే ముందుగానే పీసెస్ అనేవి కట్ చేశాను. సో చూసారా, ఈ విధంగా అన్నీ వీలైనంత వరకు ఒకే సైజులో ఉండేలాగా అయితే కట్ చేసుకోండి. నేను తీసుకున్న హాఫ్ పుచ్చకాయకి నాకు రెండు కప్పులు అయితే వచ్చేసాయి ఈ పీసెస్ అనేవి చిన్నగా కట్ చేసుకుంటే, ఓకే కదా. ఇప్పుడు వీటిని పక్కన పెడదాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి one and half glass water తీసుకుని ఒక గిన్నెలో మరిగిస్తున్నానండి బాగా. సో చూసారా, ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టూ కప్స్ వాటర్ మిలాన్ ముక్కలు అయితే ఉన్నాయి కదా మనకి, సో వాటిని వీటిలో వేసుకుని కొంచెం మనకి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. కొంచెం ట్రాన్స్పరెంట్గా మెత్తగా అయితే సరిపోతాయండి, ఎక్కువసేపు అవసరం లేదు.
ఓకేనా? ఒకసారి చూద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు ఒక ముక్క తీసుకొని మనం చేత్తో కొంచెం ప్రెస్ చేస్తే మనకి కొంచెం మెత్తగా స్పాంజ్లా తగలాలి. సో ఆ విధంగా ఉంటే ఆపేయండి. సో ఇప్పుడైతే నేను స్టవ్ అనేది ఆపేస్తున్నాను. ఇప్పుడైతే పక్కన స్టవ్ స్టవ్ ఆన్ చేసి రెండు కప్పుల ముక్కలకి ముప్పావు కప్పు పంచదార అనేది తీసుకుంటున్నానండి. అలాగే ముప్పావు కప్పు వాటర్ పోసాను. పంచదార కరిగి తీగ పాకం వచ్చేంతవరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మనం tutti frutti ఎలా ఉందో చూద్దామండి. దింపిన వెంటనే వేరే దాంట్లో స్టెయిన్ అవుట్ చేసుకోవాలి.
ఈ విధంగా వాటర్ అంతా కిందకు వచ్చేస్తాయి కదా, సో ఇంకా గిన్నెలో ఏమన్నా ఉన్నా కూడా గరిటతో తీసి ఇందులో వేసేసుకోండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది ఇంకా ఉడకకుండా ఉంటుంది, కొంచెం చల్లారుతుంది కాబట్టి మనం ఏ స్టేజ్లో దింపామో అదే స్టేజ్లో ముక్క అనేది అలా ట్రాన్స్పరెంట్గా ఉండిపోతుంది కొంచెం మెత్తగా.
ఎక్కువసేపు వేడి నీళ్ళలో ఉంటే ఇంకా మరీ మెత్తగా అయిపోతుంది, తినడానికి బాగుండు. మన పంచదార పాకం ఎలా ఉందో చెక్ చేద్దామండి. సో చూడండి, ఒకసారి మనం చేత్తో అలా అంటే స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి, చిన్నగా లేత తీగ అనేది ఫామ్ అవ్వాలి, కనిపిస్తుంది కదా అలాగా. ఇప్పుడు మనం ఏవైతే ముక్కలు అనేవి వడకట్టి పెట్టుకున్నామో ఆ ముక్కలు ఈ పాకంలోకి ట్రాన్స్ఫర్ చేయండి మొత్తం అన్నీ. ఇప్పుడు ఒకసారి మొత్తం అన్నీ కలిపేసి ఈ పాకం అంతా ముక్కలకి పట్టాలండి. ఒక్క ఏడు నిమిషాల వరకు ఈ పాకంలో ఈ ముక్కల్ని ఉడకనిద్దాము. ఇప్పుడు ఒక ఏడు నిమిషాలు అయిందండి, చూద్దాము. సో చక్కగా ఈ పాకం అంతా పట్టేసి ఉంది. సో ఇప్పుడైతే స్టవ్ ఆపేసేద్దాం. సో ఈ విధంగా దించి కింద పెట్టేసేద్దామండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక అరగంట పక్కన పెడితే ఇది పూర్తిగా చల్లారిపోతుంది. తర్వాత రిమైనింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. సో ఇప్పుడు ఒక అరగంట అయిందండి, ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇందులోకి మనం ఏదైనా ఒక ఎసెన్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర రోజ్ ఎసెన్స్ ఉందండి. సో ఒక ఐదారు చుక్కలు రోజ్ ఎసెన్స్ అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే ఒక five six drops vanilla essence add చేసుకోండి. ఏదైనా పర్లేదు, ఏ ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. ఎసెన్స్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఎసెన్స్ వేయటం వల్ల ఏంటి అంటే ఈ ముక్కలు అనేది పచ్చివాసన రాకుండా ఈ ఎసెన్స్ ఏదైతే ఉందో దాని ఫ్లేవర్ బట్టి మనం తినేటప్పుడు కూడా tutti frutti అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట ఎలా అయితే ఉంటుందో tutti frutti అలానే ఉంటుంది. ఈ tutti frutti అనేది మనం పుచ్చకాయతోనే కాకుండా పచ్చిపప్పు అయితే కూడా చేసుకోవచ్చండి. మీకు పచ్చిపప్పాయి దొరికితే కనుక దాంతో కూడా చేసుకోవచ్చు. సో ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా ఏంటంటే పుచ్చకాయలు దొరుకుతాయి కాబట్టి నేను దాంతో చేసి చూపించాను మీకు, ఓకేనా. ఇప్పుడు నేను ఒక త్రీ బౌల్స్ అయితే తీసుకున్నానండి. సో నా దగ్గర red food colour, yellow food colour, green food colour ఉన్నాయి. సో త్రీ బౌల్స్ తీసుకొని పావు టీ స్పూన్ చొప్పున మూడిట్లో త్రీ కలర్స్ అనేది యాడ్ చేశానండి. సో మీరు ముక్కలు వేసిన తర్వాత ఇంకొంచెం కలర్ కావాలి అనుకుంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పావు టీ స్పూన్ కింద మూడు వీటిలో మూడిట్లో కూడా వేసేసాను. ఇప్పుడు ఈ పుచ్చకాయ ముక్కల్ని మూడు కప్స్లోకి కూడా సమానంగా వేసుకోవాలి. మూడు భాగాలు చేసి సమానంగా వేసుకోండి. ఇప్పుడు నేను ఒక్కొక్క దాంట్లోకి ఒక్కొక్క స్పూన్ చొప్పున అలా మూడింటిలోకి మూడు స్పూన్లు వేస్తానండి. మళ్ళీ అలాగే రిమైనింగ్ మిగిలింది కూడా అలాగే ఒక్కొక్క దాంట్లో మొత్తంగా నేను టూ స్పూన్స్ వేసానండి ఒక్కొక్క కప్పులో. సో ఈ విధంగా మొత్తం అన్నీ వేసుకొని మొత్తం అన్నీ కూడా ఒకసారి స్పూన్ పెట్టి అన్ని కలర్స్ కూడా మిక్స్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా త్రీ కలర్స్ కూడా స్పూన్తో మిక్స్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న ముక్కల్ని ఒక ట్వెల్వ్ అవర్స్ పాటు ఏదైనా ప్లేట్ పెట్టి కవర్ చేసి ట్వెల్వ్ అవర్స్ పాటు అలా ఈ పాకంలో నాననిద్దామండి. ఇలా ఉంచడం వల్ల మనకి ముక్కలు అనేది పాకం బాగా పీల్చుకుంటాయండి. సో మనం ఒక ట్వెల్వ్ అవర్స్ అయితే పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది ఇప్పుడు ఒకసారి చూద్దామండి. నేను ఓవర్ నైట్ నానపెట్టేసాను. ఇప్పుడైతే ప్లేట్ చూ ప్లేట్ ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉన్నాయి ఏంటి ముక్కలు, పాకం బాగా పట్టాయో లేదో చూడండి. పాకం అనేది బాగా పీల్చుకొని కొంచెం ముక్కలు ఉబ్బినట్టు అనిపిస్తున్నాయి. ఒకసారి స్పూన్తో మొత్తం అంతా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక మూడు ప్లేట్లు తీసుకోండి. మీ దగ్గర టిష్యూ పేపర్స్ ఉంటే ఆ ప్లేటుల్లో టిష్యూ పేపర్స్ వేసుకోండి, లేకపోతే నార్మల్గానే ఇప్పుడు మనం కలుపుకున్న ముక్కలు అనేది ఆ ప్లేట్స్లో ట్రాన్స్ఫర్ చేయాలండి. సో నా దగ్గర టిష్యూ పేపర్స్ ఉన్నాయి కాబట్టి నేను వేసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలు అందులో వేసేద్దాము.
ఈ విధంగా అన్ని ముక్కలు వేసిన తర్వాత కొంచెం పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. ఇవి కొంచెం మనకి ఆరాలండి ఇవి, సో అందుకోసం అనమాట. సో మొత్తం అన్నీ కూడా ఈ విధంగా త్రీ ప్లేట్స్లో వేసేద్దాము. అలాగే ఇప్పుడు గ్రీన్ కూడా వేసేద్దామండి. అలాగే రిమైనింగ్ ఎల్లో కూడా పూర్తిగా వేసేద్దాము ఈ విధంగా. సో ఈ విధంగా ఈ త్రీ కలర్స్ పీసెస్ కూడా మనం ఈ ప్లేట్లో వేసేసుకున్న తర్వాత కొంచెం పలుచగా ఇలా పరుచుకొని ఇవి గాలికి ఆరబెట్టాలండి, ఎండలో పెట్టకండి. ఈ ఎండలో పెడితే ఏమవుతుంది అంటే ఈ ముక్కుల్లో ఉన్న మాయిశ్చర్ తేమంతా పోయి కొంచెం గట్టి పడిపోతాయండి. సో దానికోసమని మనం ఫ్యాన్ కింద ఇవి పూర్తిగా ఆరేంత వరకు ఆరబెట్టుకుందామండి. సో ఒకసారి అయితే మీరు ఈ విధంగా ట్రై చేయండి. బయట ఎలా తింటారో tutti frutti టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అంతే టేస్ట్ ఉంటుందండి. మనకు కూడా చాలా చాలా బాగుంటుంది. బయటకు వెళ్ళి కొనుక్కునే పని లేకుండా మన ఇంట్లో మనమే చేసుకోవచ్చండి. జస్ట్ మనకి కొంచెం టైం ఉంటే చాలు దీనికోసం. సో ఇప్పుడు వీటిని మనం ఒక ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేద్దామండి. ఆరిన తర్వాత ఇవి ఎలా ఉందో ఏంటో చూద్దాం, ఓకేనా? సో ఇప్పుడైతే మన tutti frutti అనేది రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను, అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ టూటీ ఫ్రూటీని. అలాగే మనం ఇవి కేక్స్లో కానీ, దిల్ పసంద్లో కానీ, అలాగే ఐస్ క్రీమ్స్లో కానీ, ఫ్రూట్ సలాడ్స్లో కానీ వాడుకోవచ్చండి. ఇవి ఒకసారి మనం ఈ విధంగా చేసి పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో వీటిని స్టోర్ చేసుకోవచ్చండి, ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం చెప్పాలండి మీకు. నేను ఈ టూటీ ఫ్రూటీని పూర్తిగా వన్ అండ్ హాఫ్ డే ఆరబెట్టానండి. సో ఆరబెట్టడం వల్ల ఏంటంటే కొంచెం డ్రై అయినట్టు అనిపించాయి నాకు. మీరు చేసేట్లయితే కనుక వన్ డే మాత్రమే ఫ్యాన్ కింద ఆరబెట్టండి, అప్పుడైతే అంత డ్రై అవ్వకుండా నార్మల్గా ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, సో that నేను పెట్టాను నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. Thanks for watching.